హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfoodandvlogs. నాలుగో రోజు అమ్మవారికి ప్రసాదంగా వడలైతే పెడతారండి. ఈ వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసు మినపగుండ్లు వేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత మినపగుండ్లు మునిగేంతవరకు వాటర్ పోసుకొని 3-4 గంటలు నాననివ్వాలి. 4 గంటల తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఇలా మినపగుండ్లు సగానికైతే వేసుకొని ఆ తర్వాత అల్లం, పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. మిగిలిన వాటిని కూడా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా సోడా ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పిండిని అనేది ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఆ తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వాటర్లో డిప్ చేసి పిండిని ఇలా నేను చూపిస్తున్న విధంగా వడలాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలండి. మిగిలిన వాటిని కూడా అన్నిటిని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల వడలు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. రెండు వైపులా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. వడలైతే ప్రిపేర్ అయిపోయి వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మిగిలిన వాటిని కూడా అన్నిటిని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, వడలైతే రెడీ అయిపోయాయండి. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.